ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క స్థితి మే ఒకటో తేదీ నుంచి అంటే ఆల్మోస్ట్ మే రెండుకి మారుతుంది ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో. కాబట్టి ఈ గురువు వృషభ రాశిలోకి వెళ్ళి మరలా మీకు అక్టోబర్ మాసం నుంచి మరలా వక్రిస్తాడు. ఒక నాలుగున్నర నెలల పాటు వక్రించినప్పుడు ఉండే ఫలితం ఏమిటి, వృషభంలోకి వచ్చే ఫలితం ఏమిటి, దానివల్ల లాభం ఏమిటి, జాగ్రత్తలు ఏం తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క లగ్నరీత్యా, లగ్నం తెలిసిన వాళ్ళ లగ్నం నుంచి చూసుకోండి, రాశిరీత్యా మరియు పరిహార మార్గం ఏమిటి, మంత్రం ఏం చేసుకోవాలనేది చెప్తాను. శ్రీ కన్యా లగ్నము, కన్యారాశి. లగ్నం తెలిసిన వారు లగ్నం నుంచి చూసుకోండి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ యొక్క లగ్నము వారికి గుర్తుపెట్టుకోండి, ఈ సప్తమ స్థానంలో ఉన్నటువంటి స్థితి, సప్తమ అధిపతి ఉన్న స్థితి, రాహు ఉన్నాడు, లగ్నంలో కేతు ఉంటాడు. అయితే మనం గురువు గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కన్యారాశి వారికి ఏంటంటే సహజంగానే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువ ఉండే లగ్నం కన్యా లగ్నంగా చెప్తుంటాం. అక్కడ కేతు ఉండేసరికి కొంచెం మేనేజింగ్ స్కిల్స్ విషయంలో కొంత స్ట్రెస్ ఉంటూ ఉంటుంది. అయితే ఈ గురువు ఇచ్చే రిజల్ట్ ఏమిటి, ఇక్కడ మే నుంచి వస్తున్నాడు కాబట్టి, భాగ్యస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కొత్త పరిచయాలు, కొత్తగా చేసే ప్రయత్నం, అదేవిధంగా ఎవరితోనైనా మాట్లాడి కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయి. అది ఎలా అంటే వెళ్ళి కూర్చొని జాగ్రత్తగా మనం మాట్లాడితే కానీ ఆ సమస్యలు క్లియర్ అవ్వవు. అలా కూర్చొని చాలా క్లియర్గా కొన్ని విషయాలు మాట్లాడుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కలిగేటువంటి ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు క్లియర్ అవ్వడం జరుగుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే సహోదరులతో కొంతవరకు సఖ్యత, మీరు ఏదైనా మెయిల్ కమ్యూనికేషన్ చేసేటప్పుడు ఆ కమ్యూనికేషన్ వల్ల కొంత ఫలితం, షార్ట్ జర్నీ చేయడం వల్ల కొంత ఫలితం, అదేవిధంగా అన్నదమ్ములతో అక్కచెల్లెలతోని గతంలో ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా అవి క్లియర్ అయ్యేటువంటి సమయం, ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కాస్త సక్సెస్ అవ్వడము, మరియు అంటే కొన్ని కొన్ని విషయాలు గతంలో ఫ్రెండ్స్తో కావచ్చు, అన్నదమ్ములతో కావచ్చు, పార్ట్నర్స్తో కావచ్చు అయినటువంటి కొన్ని మిస్కమ్యూనికేషన్స్ క్లియర్ అవుతాయి. ఎందుకంటే గురువు ఇక్కడ వచ్చినప్పుడు ఏమవుతుంది, రాశిలో ఆరు లగ్నంలో ఉన్నటువంటి కన్యలో ఉన్నటువంటి కేతువు మీద తన దృష్టి కలుగుతుంది. అలా కలిగినప్పుడు కొంతవరకు దాని ప్రాబ్లమ్ని షార్ట్అవుట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ గురువు ఎప్పుడైతే ఈ భాగ్యస్థానంలో ఉంటాడో ప్రాపర్టీస్ మూలంగా ధనయోగాన్ని ఇస్తాడు. ప్రాపర్టీ మూలంగా ధనయోగము, ప్రాపర్టీ సంబంధంగా కొన్ని ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ఆరవ స్థానంలో శని యొక్క సంచారము కూడా ఉంది. అంటే సహజంగా శని ఆరులో ఉన్నప్పుడు ఏమిటి అంటే మనకి చూడండి, మనం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో, మనం చేసేటువంటివి ఏవైతే ఉంటాయో ప్రయత్నాలు కావచ్చు, అవన్నీ సక్సెస్ అవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ గురువు ఇచ్చేటువంటి రిజల్ట్స్లో ప్రధానంగా ఈ భాగ్యస్థానంలో ఉన్నందుకు పెద్ద మొత్తంలో ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి. అలాగే పదవ స్థానానికి వ్యయ స్థానంలో ఉన్నాడు కాబట్టి గురువు కాస్త ఇక్కడ ఏంటంటే ఈ కాంబినేషన్స్ ఇట్లా ఉన్నప్పుడు సర్వసాధారణంగా చేసే ఉద్యోగ సంబంధించినటువంటి విషయాల్లో గురువారాలు ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు ఉద్యోగ సంబంధించిన విషయంలో. ఇక గోవుకి బెల్లం తినిపించండి, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. కొంతమందికి వారి నక్షత్రం కానీ రాశి కానీ ఇవేమీ తెలియవు. తెలియనప్పుడు చేయవలసినటువంటి పరిహార మార్గాలు ఏమిటి అంటే వాళ్ళకి అసలు ఏ ఏ లగ్నంలో పుట్టారా, ఏ రాశిలో పుట్టారా, అసలు వాళ్ళకి ఏ ఫలితం రాబోతుందో తెలియదు. అలాంటప్పుడు నేను చెప్పేది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీరు ముఖ్యంగా గురువు రెండవ స్థానంలో రాహు ద్వారా వచ్చినందుకు ఆన్లైన్లో వ్యాపారాలు చేసేటువంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా. ఎందుకంటే మనకి మే కంటే ముందే మనకి కాస్త శని కుజులు కలయిక ఉండడము, బుధుడు నీచిపడడము, ఇవన్నీ ఏంటంటే మార్కెట్ని ఫ్లక్చుయేషన్స్కి తీసుకెళ్తుంది, మార్కెట్ని స్కామ్లోకి తీసుకెళ్తుంది, ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు పర్టికులర్గా ఏంటంటే ఈ గురువు ఎప్పుడైతే మీకు రెండులో అంటే న్యాచురల్ సెకండ్ హౌస్లో ఉన్నాడో, నక్షత్రము రాశి తెలియని వాళ్ళందరికీ ఒకటే ఏమిటంటే దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పఠనం చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది దక్షిణామూర్తి ఆరాధన చేసుకున్నట్లయితే. అలాగే ఇక్కడ చాలామందికి ఫలానా సమస్య ఉందండి కానీ నేను ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. లలితా సహస్రనామాల్లో అద్భుతమైనటువంటి నామాలు కొన్ని ఉన్నాయి. అవి ఒక్కొక్క సమస్యకి పర్టికులర్గా మనకు జనరల్గా వచ్చేటువంటి వాటిల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇది ఉంది. అది నేను మీకు చెప్తాను. చాలామందికి ఉద్యోగం లేదు, ఉద్యోగం కోసం చాలా ఇబ్బంది పడుతున్నాము అని అనుకునేటువంటి వారికి రెండు నామాలు ఉన్నాయి. అదేమిటి అంటే, ఒకటి ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః. రెండవది మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. ఈ నామం, దీనికి ముందు ఓము లాస్ట్లో నమః కలుపుకొని ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః. అద్భుతమైనటువంటి నామం ఇది. ఎంత ఉద్యోగంలో ఇబ్బంది పడుతున్నా ఆ ఉద్యోగం రావట్లేదన్నా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక ధనం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయై నమః, లేదా ఓం నవవిద్రుమ బింబ శ్రీ న్యక్కారి రతనచ్చద. ఇంకో నామం కూడా ఉందండి, ఓం ధర్మాధార ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియే నమః. ఈ నామములు చాలా అద్భుతమైనటువంటి శక్తి. చూడ్డానికి నామాల్లా ఉంటాయి కానీ ఇది వేదముతో సమానము, అపౌరుషములు అంటారు. ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇస్తుంది. మరి కొంతమందికి వివాహం అవ్వదు, వివాహం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. మనం ఇప్పుడు చెప్పుకున్న లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ అనుకున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఈ వివాహ సంబంధించిన విషయాన్ని సపోర్ట్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారు. చాలామందికి వివాహం విషయంలో సరైన గురుబలం ఉండదు, శుక్రుడు బాగోడు, కుజుడు బాగోడు, స్త్రీలకైతే అప్పుడు ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారికి లలితాసహస్రనామాలు అద్భుతమైన నామం ఉంది. అది ఏమిటి అంటే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః. ఈ నామం చేసుకోండి, అద్భుతంగా మీకు వివాహ అవ్వట్లేదు, లే ఇబ్బంది, అసలు వివాహమే కాదనుకునే వారికి కూడా వివాహం. మరి కొంతమందికి వివాహమై ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వారికి ఏమిటి అంటే ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయై నమః. ఇది చేసుకోండి, అద్భుతంగా అంటే ఇద్దరి మధ్యనే ఉండేటువంటి ఇది పెరుగుతుంది. మరి కొంతమందికి చూడండి, నేను ఏం మాట్లాడినా మా జీవిత భాగస్వామి నచ్చట్లేదండి అంటూ ఉంటారు. అటువంటి వారికి ఏమిటంటే ఓం మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస, ఈ నామం అద్భుతంగా పనిచేస్తుంది. ఇక అప్పులు ఉన్నాయి, ఓం అపర్ణాయై నమః. ఇలా ఒకటి కాదు రెండు కాదు, లలితా సహస్రనామాల్లో వెయ్యి నామములు, ఆ నామములకున్న అర్థము, దానివల్ల వచ్చే ఫలితాలు నేను ఆల్రెడీ యూట్యూబ్లో చెప్పాను. కాకపోతే ఏంటంటే ఈ ఈ సమస్య ఉందండి కానీ నాకేమీ తెలియదు, ఏం తోచట్లేదు అనుకునేటువంటి వారు ఏమీ కంగారు పడక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, అమ్మ దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి ఆకలి అనేటువంటిది ఉండదు. ఎందుకంటే అమ్మ ఎప్పుడూ అన్నం తిన్నాడా లేదా అని ఎలా చూసుకుంటుంది, అదేవిధంగా అమ్మని దగ్గరగా ఉంచుకున్నవాడు, అమ్మతో ఉన్నటువంటి వ్యక్తికి అన్నానికి లోటు ఎలా ఉండదో, అమ్మవారికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తికి దేనికి కూడా లోటు ఉండదు, పుష్కలంగా ఉంటాయి అన్నీ కూడా. కాబట్టి ఇది చేసుకుంటూ ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతకంలో ఫలానా దోషం ఉందండి, ఏం టెన్షన్ పడకండి. వాస్తులో ఫలానా దోషం ఉంది, ఏం టెన్షన్ పడకండి. చాలా చిన్న చిన్న నామాలు లలితా సహస్రనామాలు. లేదండి లలిత నాకు పూర్తిగా రాదు, శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. నేను పెద్దగా పలకలేను, నాకు అంటే రక్షణ శక్తి. అమ్మవారు అంటే ఏమిటి, తల్లి యొక్క తత్వం ఏంటి, రక్షణనిస్తుంది. ఆ రకంగా రక్షణ శక్తిని అమ్మవారు మీకు కల్పిస్తుంది. ఖచ్చితంగా అన్ని విధాలా మీకు బాగుండడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.